Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతాకాంత్ అయితే ఆఫీస్కి వెళ్ళడానికి కిందకైతే వస్తాడు. సీత వచ్చేసరికి రామలక్ష్మి టిఫిన్తో కింద నుంచుంటుంది. సీత సార్ రండి, టిఫిన్ చేసి వెళ్దురు, అలా ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు అని చెప్పి రామలక్ష్మి అయితే సీత చెయ్యి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకురాబోతుంటే సీత మాత్రం రామలక్ష్మి చేతిని వదిలించుకొని, వదలు, మా అమ్మని కష్టపెట్టి చేసిన ఈ టిఫిన్ నాకు అవసరం లేదు, మా అమ్మని కాలు కింద పెట్టకుండా చూసుకున్నాను, కానీ ఈరోజు నా కళ్ళ ముందే మా అమ్మని వంటగదిలో పని చేపిస్తున్నావు, అసలు అసలు చెప్తాను నీ పని అని చెప్పి రామలక్ష్మిని విసుక్కుంటూ అక్కడి నుంచి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. సీత అలా వెళ్ళిపోవడంతో రామలక్ష్మి తన మనసులో, నన్ను క్షమించండి సీత సార్, మీకు మీకు ఈ విషయంలో చాలా కోపం వస్తుందని నాకు తెలుసు, కానీ కొద్ది రోజులు నేను ఇలా ఉంటేనే మిమ్మల్ని ప్రాణాలతో కాపాడుకోగలను అని చెప్పి రామలక్ష్మి అయితే తన మనసులో అనుకుంటుంది. కానీ సీత చాలా పట్టుదలగా కారు కూడా తీయకుండా ఆటోలోనే వెళ్ళిపోతాడు. అది చూసిన రామలక్ష్మి ఏం మాట్లాడాలో తెలియక, నిజమేంటో తెలిసిన రోజు మీరు అప్పుడు నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుంటుంది. ఇదంతా కూడా రామలక్ష్మి ఎందుకు చేస్తుందో అస్సలు తెలియటం లేదు. డబ్బు కోసమే అమ్మ నాతో అలా ప్రవర్తిస్తుంది అని చెప్పి రామలక్ష్మి ఎందుకు అమ్మ మీద అంతలా పగ పెంచుకుందో అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తే ఆ అభిగాడు చచ్చే ముందు నన్ను రామలక్ష్మిని విడగొట్టడం కోసం రామలక్ష్మి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు అని చెప్పి చెప్పాడు. అసలు వాళ్ళెవరై ఉంటారు? ఇదంతా ఏంటి, ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఏదైనా తెలిస్తే బావుండు. ఇదంతా నాకు ఎవరు చెప్తారు? ఈ బాధని చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు అని చెప్పి సీత తన మనసులో ఈ జరిగినవన్నీ గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ చాలా డల్గా ఆఫీస్కి వెళ్తాడు. సీత కోసం ఎదురు చూస్తున్న నందిని సీత రాగానే, సీత ఏంటి అలా కనిపిస్తున్నావు? నీకోసం నీ క్యాబిన్లో నీకిష్టమైన పువ్వులు పెట్టాను, వాటిని చూసి కూడా నువ్వు మౌనంగా ఉన్నావేంటి అని అడగడంతో దానికి సీతాకాంత్, thank you Nandini, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే నేను ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పి సీత చెప్పడంతో సీత మాటలకి నందిని, ఏమైంది సీత, అసలు ఎందుకు ఇలా ఉన్నావు? కాలేజ్ డేస్ నుంచి నువ్వు నేను ఎంత బెస్ట్ ఫ్రెండ్సో నీకు తెలియంది కాదు, నువ్వేనా నువ్వేనా మన స్నేహానికిచ్చే బంధం ఇదేనా అని చెప్పి నందిని కావాలని సీత మనసులో ఏముందో తెలుసుకోవాలని సీతని అడుగుతూ ఉంటుంది. ఇక సీత, చెప్తాను, జరిగిందంతా చెప్తాను, నీకు తప్ప ఇంకెవరికి చెప్తాను అని చెప్పి తన మనసులో ఉన్న బాధని నందినికి చెబుతూ ఉంటాడు. అదంతా విన్న నందిని, సీత అంత తొందరగా ఎవ్వరిని నమ్మడు, నమ్మి తన పర్సనల్ లైఫ్ని చెప్పడు. కానీ ఇదంతా నాకు చెప్పాడు అంటే సీత నన్ను ఎంతగా నమ్ముతున్నాడో అర్థమవుతుంది. ఇప్పుడు ఇదే అవకాశంగా తీసుకుని సీతని నేను దగ్గర చేసుకుంటాను అని చెప్పి నందిని తన మనసులో అనుకుంటుంది. ఇక సీతాకాంత్ అయితే నందినికి చెప్తున్న ప్రతి విషయాన్ని రామలక్ష్మి వింటుంది. ఇక రామలక్ష్మి ఒక నిర్ణయం తీసుకుని అక్కడి నుంచి లాయర్ దగ్గరికి వెళ్తుంది. లాయర్తో అంతా మాట్లాడుతుంది. తను ముందుగా ప్లాన్ చేసుకున్నట్టు లాయర్ని తీసుకుని ఇక సీత ఉన్న క్యాబిన్కి వస్తుంది. అప్పటికే నందిని రామలక్ష్మితో, రామలక్ష్మి నువ్వు చేస్తుంది నాకేం నచ్చలేదు అని అనడంతో, నేనేం చేశాను నందిని గారు, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక నందిని, నువ్వు సీతని అన్ని విషయాల్లో ఇబ్బంది పెడుతున్నావు, తను నీ మెడలో తాళి కట్టాడు కాబట్టి నిన్ను ఏమీ అనకుండా వదిలేస్తున్నాను. సీతని ఎందుకు ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావు? తన ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి తీసుకున్నావు కదా, ఇంకా తన నుంచి ఏం ఆశిస్తున్నావు అని చెప్పి నందిని అయితే ఇక రామలక్ష్మిని నిలదీస్తుంది. రామలక్ష్మి, చూడండి నందిని గారు, మీరు కేవలం మా కంపెనీకి పార్ట్నర్ మాత్రమే, మా పర్సనల్ విషయాల గురించి మీకు అనవసరం అని చెప్పి రామలక్ష్మి అయితే ఇక నందినికి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇదంతా చూసిన సీత ఈ ఈ గందరగోళం మొత్తం ఇక్కడితో ఆగిపోవాలి అంటే నేను ఈ కంపెనీ చైర్మన్గా రిజెక్ట్ చేస్తున్నాను, రిజైన్ చేస్తున్నాను, ఇక ఈ కంపెనీలో అస్సలు అడుగు పెట్టను అని చెప్పి సీతాకాంత్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా రామలక్ష్మి, సీత సార్ ఏమైంది? ఇది మీ కంపెనీ, మీ కంపెనీలో మీరు రిజైన్ చేయడమేంటి అని అంటుంటే, మర్చిపోయినట్టున్నావు, నిన్న ఆస్తి లాక్కున్నావు కదా, నువ్వు లాక్కున్న దానిలో ఈ కంపెనీ కూడా ఉంది, మరి ఈ కంపెనీ నీదవుతుంది, నాదెలా అవుతుంది అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మిని అంటుంటే రామలక్ష్మి, సీత సార్ మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, నేను ఇదంతా మీకోసమే చేశానని మీకు త్వరలోనే అర్థమవుతుంది, కానీ నేను చెప్పేది వినండి. మీరిప్పుడు కంపెనీ చైర్మన్ పోస్ట్ నుంచి తప్పుకుంటే ఇప్పటికిప్పుడు ఇంత బాధ్యతని నేనొక్కదాన్నే మొయ్యలేను అని చెప్పి ఇక రామలక్ష్మి సీతకి చెప్తూ ఉంటే పక్కన ఉన్న నందిని, ఏయ్ నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, సీతకి ఈ బాధ్యతలేమీ వద్దు అంటున్నాడు, సీత మళ్ళీ మొదటి నుంచి తన లైఫ్ని మొదలు పెట్టాలి అంటున్నాడు, సీతతో సీత పక్కన అండగా ఉండి తనకి అన్ని విధాలుగా నేను సహాయం చేస్తాను. సీత, నువ్విప్పుడే ఈ కంపెనీ చైర్మన్గా రిజైన్ చెయ్యి అని చెప్పి ఇక నందిని మాట్లాడుతుంటే నందిని మాటలకి రామలక్ష్మి, చూడండి నందిని గారు, మీకింతకు ముందే చెప్పాను, మీరు కేవలం కంపెనీ పార్ట్నర్ మాత్రమే, ఆయన లైఫ్లోకి తొంగి చూడాలని చూడొద్దు. సీత సార్ నా భర్త, ఆయనకి నాకు మధ్యలో సవా లక్ష ఉంటాయి, అదంతా మీకు అనవసరం. సీత సార్, మీకు మీకు నేను చెప్తున్నది ఎందుకు అర్థం కావట్లేదు, ప్లీజ్ దయచేసి నా మాట వినండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతకి ఏదో చెప్తుంది. కానీ సీత మాత్రం అస్సలు వినడు. సరే, మీకు మాటలతో చెప్తే అర్థం కాదు, లాయర్ గారు ఒక్కసారి ఇలా రండి అని చెప్పి ఇక లాయర్ని పిలవడంతో ఆ లాయర్ గారు కొత్తగా కంపెనీకి సీఈఓ అయిన వాళ్ళకి పాత చైర్మన్ గారు మూడు సంవత్సరాలు వాళ్ళతోనే ఉండి వాళ్ళకి ఇక్కడ ఉన్న వర్క్లన్నీ నేర్పించాలి. అలాగే ఈ కంపెనీలో ఉన్న ప్రతి కాంట్రాక్ట్ గురించి ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదంతా కూడా కాంట్రాక్ట్లో ఉంది. కానీ ఇప్పటికిప్పుడే ఉద్యోగం వద్దని వెళ్ళిపోయినట్టయితే వాళ్ళు కంపెనీకి పది కోట్లు కట్టవలసి ఉంటుంది. ఆ పది కోట్లు కట్టిన తర్వాత అప్పుడు అప్పుడు కంపెనీ నుంచి వెళ్ళాలి. లేదంటే పది కోట్లు కట్టి సంవత్సరం పాటు జైలు శిక్షని అనుభవించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా సీతకి దిమ్మ తిరిగినంత పనవుతుంది. సీతాకాంత్ రామలక్ష్మిని చూస్తూ, ఏంటిది ఏంటిదంతా అంటే నువ్వు నన్నిప్పుడు జైల్లో పెట్టిస్తావా? అదేగా అదేగా నువ్వు కోరుకుంటుంది అని చెప్పి రామలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి, సీత సార్ అది కాదు, నన్ను అర్థం చేసుకోండి, నేనెందుకు మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాను? మీరు నాతోనే ఇక్కడే ఉండడం కోసమే ఆ కంపెనీ రూల్స్ని మీకు చెప్పవలసి వస్తుంది అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతకి చెప్పడంతో పక్కన ఉన్న నందిని, ఇంకా అర్థం కాలేదా సీత, నిన్ను అలాగే నీ కుటుంబాన్ని నడి రోడ్డున పడేస్తుంది రామలక్ష్మి. చివరికి నిన్ను జైల్లో పెట్టించడానికి కూడా వెనకాడను అని చెప్పకనే చెప్తుంది. ఛీ, ఇట్లాంటి ఆడదాన్న నువ్వు పెళ్లి చేసుకుంది. ఇది కేవలం డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకుంది. దీని క్యారెక్టరే వేరు, దీని గురించి నీకు పూర్తిగా తెలీదు. ఇది ఆ అభిగాడితో చేతులు కలిపి ఈ ఆస్తిని కొట్టేయడానికే నీ జీవితంలోకి వచ్చింది అని చెప్పి రామలక్ష్మిని ఇక నానా పోని మాటలు మాట్లాడుతుంది. నందిని అయితే ఒక్కసారిగా నందిని మాటల్ని విన్న సీతాకాంత్ తట్టుకోలేక నందిని అని గట్టిగా అరుస్తాడు. కానీ నందిని మాత్రం అస్సలు వినిపించుకోకుండా, నువ్వుండు సీత, నీకు ఈ రామలక్ష్మి గురించి పూర్తిగా తెలీదు. ఇది తిన్నింటి వాసాలు లెక్కెట్టే రకం.
నీ ఆస్తి మొత్తాన్ని కొట్టేసి నిన్ను ఇంటి నుంచి అలాగే కంపెనీ నుంచి తరిమేసి జైల్లో పెట్టాలి అని చూస్తుంది. ఏంటి రామలక్ష్మి, ఇప్పుడు సీత ఆస్తి మొత్తాన్ని కొట్టేశావు, అలాగే కంపెనీని కూడా లాక్కుంటున్నావు, సీతని జైల్లో పెట్టించాలంటున్నావు. ఇదంతా నువ్వనుకున్నట్టుగానే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మరొక డబ్బు నుండి పట్టుకుని సేమ్ సీత పరిస్థితి వాడికి కూడా తీసుకొస్తావు కదా. ఇలా అమాయకంగా మొహం పెట్టి ఎంతమంది మగవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు అని చెప్పి ఇక నందిని అయితే రామలక్ష్మిని తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఒక్కసారిగా సీతకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. వెంటనే నందిని చంప చెల్లు మనిపిస్తాడు. నందిని, రామలక్ష్మి నా భార్య, ఇంకొక్క మాట తన గురించి తప్పుగా మాట్లాడినా నాలిక చీరేస్తాను అని చెప్పి సీతాకాంత్ అయితే నందినికి చాలా గట్టి వార్నింగే ఇస్తాడు. ఒక్కసారిగా నందిని, సీత నువ్వు నువ్వు నన్ను కొట్టావా అని అంటుంటే, నీ స్థానంలో ఇంకెవరన్నా ఉంటే కొట్టడం కాదు అక్కడికక్కడే చంపేసి ఉండేవాణ్ణి. అసలు అసలు రామలక్ష్మి గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు? నాకేమవుతుందా అని అనుక్షణం టెన్షన్తో నిద్రాహారాలు మానేసి నన్నే కాచు కూర్చుంది. ఇప్పుడు కూడా తను ఆస్తిని తన పేరుకి మార్చుకోవడానికి కారణం ఈ ఆస్తి ఉంటే ఆస్తి కోసం నన్నెవరేం చేస్తారా అన్న భయంతో అలా చేసింది. అంత మాత్రాన తనని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? రామలక్ష్మి నా భార్య, తనకేదన్నా జరిగినా తనల్ని ఎవరైనా ఏమైనా అన్నా అది చూస్తూ నేను తట్టుకోలేను అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి భుజం మీద చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఇక నందిని అది అది కాదు సీత అని అంటుంటే, షటప్ షటప్ నందిని, ఇంకొక్క మాట మాట్లాడినా ఊరుకునేది లేదు, గెట్ అవుట్, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి సీతాకాంత్ అయితే నందినిని అక్కడి నుంచి పొమ్మంటాడు. ఇక రామలక్ష్మి అయితే నందిని వైపు ఒక రకంగా చూస్తుంది. సీత రామలక్ష్మిని అలానే చూస్తూ, చూడు రామలక్ష్మి, నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ నీ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో నీకు అర్థం కావట్లేదు. చూడు, నందిని దగ్గర నీ గురించి ఏదేదో మాట్లాడానని చెప్పి నిన్ను క్షమించాను అనుకుంటున్నావేమో. నిన్ను నేను ఎన్నటికీ క్షమించను. నువ్వు మా అమ్మని అలాగే నన్ను అవమానించావు, అలాగే నన్ను మోసం చేసి ఆస్తిని నీ పేరుకి మార్చుకున్నావు. నువ్వు చేసిన తప్పులకి నిన్నస్సలు క్షమించను అని చెప్పి సీత అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి అయితే నందిని ఉన్న క్యాబిన్లోకి వెళ్తుంది. నందిని చూస్తూ చప్పట్లు కొట్టుకుంటూ, ఏంటి నన్ను సీతా సార్ని విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేశావు, కానీ నీ ప్రయత్నాలేమీ ఫలించవని సీతా సార్ కొట్టిన దెబ్బతో అర్థమై ఉంటుందే అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే నందినిని అడుగుతుంటే నందిని ఏ రామలక్ష్మి అని వేలు చూపిస్తుంటే రామలక్ష్మి కూడా నందిని వైపు వేలు చూపిస్తూ, చూడు ఆ రోజు నన్ను రౌడీల దగ్గర నుంచి ప్రాణాలతో కాపాడావని నీ మీద నేను చాలా అభిమానంగా ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే నువ్వు నాతో మంచిగా ఉండి నా వెనక గోతులు తవ్వే వాళ్ళతో చేతులు కలిపావో అప్పుడే అప్పుడే నీ మీద నీ మీద ఉన్న గౌరవం మర్యాద అన్నీ పోయాయి. నువ్వు కూడా ఆ శ్రీలతలాగే ప్రవర్తిస్తున్నావు. అసలు ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావు? ఏం ఆశించి చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. కానీ నీ వల్ల సీత సార్కి నాకు మధ్యలో ఏదైనా తప్పు జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. ఇంతవరకు రామలక్ష్మిని ఒకవైపే చూసావు, ఇక నుంచి రామలక్ష్మిని రెండో కోణంలో చూడవలసి ఉంటుంది, అర్థమవుతుందా అని చెప్పి నందినికి రామలక్ష్మి అయితే చాలా గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక హారిక అయితే నందినితో మాట్లాడుతూ, నందిని ఇదంతా చూస్తుంటే సీత నిన్ను తన జీవితంలోకి రాణిస్తాడా? అసలు సీతతో నువ్వు సంతోషంగా ఉంటావా? సీత రామలక్ష్మిని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడే చూసావు కదా. రామలక్ష్మి అన్నీ చేసినా సీత సార్ తననే వెనకేసుకొస్తున్నాడు, తననే సపోర్ట్ చేస్తున్నాడు. ఒక్క చిన్న మాట అన్నందుకు నీ చెంప చెల్లు మనిపించాడు. నా మాట విను, ఇదంతా వద్దు నందిని, నువ్వు ఎప్పట్లా ఉంటేనే మంచిది. అనవసరంగా ఆ శ్రీలత వాళ్ళతో చేతులు కలిపి నీ అంతటి నువ్వే సీత దగ్గర బ్యాడ్ అయిపోతున్నావేమో అని చెప్పడంతో ఆ మాటలకి నందిని, లేదు లేదు హారిక, సీత దగ్గర ఇప్పుడు నేను మరింత దగ్గరయ్యే అవకాశం వచ్చింది. రామలక్ష్మిని చిన్న మాట అన్నందుకే సీతకి అంత కోపం వచ్చింది. కానీ సీత మనసులో ఉన్న ప్రతి బాధని చెప్పుకునే అంత ఆప్తురాలనయ్యాను అంటే ఆ రామలక్ష్మి కంటే నేనే ఎక్కువని నీకు ఇంకా అర్థం కాలేదా? సీత మనసులో స్థానాన్ని సంపాదిస్తాను, అలాగే సీత జీవితంలోకి అడుగు పెడతాను. ఎంతగా విర్రవీగుతున్నా ఆ రామలక్ష్మికి బుద్ధి చెప్తాను అని చెప్పి నందిని మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రామలక్ష్మి ఎలా అయినా సరే సీత మనసులో స్థానాన్ని సంపాదించుకోవడం కోసం, సీత కోపాన్ని పోగొట్టడం కోసం చాలా ప్రయత్నాలే చేస్తుంది. అలాగే శ్రీలత అయితే నందినికి ఫోన్ చేసి, నందిని నేను చెప్పింది ఏం చేసావు? సీతకి దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తున్నావా? సీత జీవితంలో నుంచి ఆ రామలక్ష్మిని వెళ్ళగొట్టడానికి ఏమైనా ఆలోచించావా అని అంటుంటే, పెద్దవారయ్యుండి అన్నీ నాకు చెప్తున్నారు. ఆ రామలక్ష్మి చేతిలో అట్టర్ ఫ్లాప్గా ఓడిపోయారు. ఇప్పుడేమో నన్ను కాళ్ళ ఎలా పట్టుకుని అది చెయ్యి ఇది చెయ్యని చెప్తున్నారు. సీతని నా వైపుకు తిప్పుకోవాలంటే చిన్న విషయం కాదు. సీతేమన్నా మామూలు మనిషా? సీత శ్రీరామచంద్రుడు. తను ఎన్ని చేసినా రామలక్ష్మిని తన మనసులో పదిలంగా పెట్టుకున్నాడు. ప్రజల కోసం భార్యని వదులుకున్నాడు శ్రీరామచంద్రుడు. కానీ ఎవరెన్ని చెప్పినా సీత మాత్రం రామలక్ష్మిని వదిలిపెట్టడు. కానీ సీత మనసులో రామలక్ష్మి మీద విపరీతమైన కోపం ఉంది. ఆ కోపాన్నే ఆయుధంగా మార్చుకుంటాను. రామలక్ష్మిని సీత జీవితంలో నుంచి వెళ్ళకొడతాను. సీతని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి నందిని అయితే ఇక శ్రీలతతో మాట్లాడుతుంది. నందిని, అదేదో త్వరగా చేసి పుణ్యం కట్టుకో, ఇక్కడ ఇంట్లో గొడ్డు చాకరీ చేయలేక చచ్చిపోతున్నాం అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటుంది. శ్రీలత మాటలకి నందిని నవ్వుతూ ఫోన్ పెట్టేస్తుంది. పక్కన ఉన్న సందీప్, అమ్మా ఆ నందిని ఏమంటుంది అని అంటుంటే, ఆ నందిని మన పరిస్థితిని చూసి వెటకారంగా మాట్లాడుతుందిరా. ఆస్తి నా చేతికి రాని ఆ రామలక్ష్మి పని, ఆ నందిని పని, ఇద్దరి పని చెప్తాను. సీతని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తున్న నందిని కల కలలాగే మిగిలిపోతుంది. దాన్ని ఒక అస్త్రంలా వాడుకుంటున్నామని దానికి తెలీదు అని చెప్పి ఇక శ్రీలత సందీప్తో మాట్లాడుతుంది. ఇంతలో వల్లి అక్కడికొచ్చి, అత్తయ్యగారు అత్తయ్యగారు రామలక్ష్మక్కాయ్ వచ్చేసరికల్లా చికెన్ ఫ్రై, ఫిష్ కర్రీ, అలాగే మటన్ గోంగూర వండి పెట్టాలని ఆర్డర్ వేసింది. అవి త్వరగా రెడీ చేయాలి. వాటిని ఎలా చేస్తారో నాకు అస్సలు తెలీదు. రండి అత్తయ్యగారు, లేదంటే నేను సీరియల్లో చూసినట్టు ఆ విలను ఆ విలన్కి ఆ రోజు హీరోయిన్ ఫుడ్ కూడా పెట్టదు, పైగా పాచిపోయిన పప్పేసి తినిపిస్తుంది. మిమ్మల్ని ఆ స్థితిలో నేను అస్సలు చూడలేను అని చెప్పి ఇక శ్రీలత అయితే శ్రీలతని వల్లి మరింత రెచ్చగొడుతుంది.
ఈ తింగరదొకతి నన్ను చావ కొడుతుంది అని చెప్పి ఇక శ్రీలత అయితే వల్లిని గట్టిగా అరుస్తుంది. సరేలే, నాకెందుకు పాచిపోయిన పప్పుతో మీరే తినండి, నాకేం అవసరం లేదు, నాకు వంట రాదని రామలక్ష్మక్కాయికి తెలుసు అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళతో అమాయకంగా మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి సీతా సార్ అని పిలవడంతో, ఏంటి ఇంకా ఏం మిగిలిపోయింది, నేను వేసుకున్న బట్టలు తప్ప నా దగ్గర ఏదీ లేదు అని చెప్పి సీత రామలక్ష్మిని విసుక్కుంటాడు. కానీ రామలక్ష్మి, సీత సార్ ఒక్కసారి నేను చెప్పేది వినండి, నా మీద అంత ప్రేమ ఉన్నా ఎందుకు ఎందుకు నేనంటే ఇష్టం లేనట్టు మాట్లాడతారు, నేనేం చేసినా మీకోసమే అని అర్థం చేసుకోండి అని చెప్పి రామలక్ష్మి సీతకి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో సీత రామలక్ష్మిని అర్థం చేసుకుని దగ్గరికి తీసుకుంటాడా, అలాగే శ్రీలత అలాగే నందిని కలిసి చేస్తున్న కుట్రల్ని సాక్ష్యాలతో బయట పెడుతుందా రామలక్ష్మి? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.